ఈరోజు గడిగూడ గ్రామం, పెదబయలు మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లాలో జిల్లా ఎస్పీ శ్రీ అమిత్ బర్దర్ ఆదేశాల మేరకు పెదబయలు ఎస్ఐ రమణ మరియు అటవీ ఎక్సైజ్ సిబ్బందితో కలిసి సుమారు 15 ఎకరాల పైగా అటవీశాఖ భూముల్లో సాగు చేస్తున్న గంజాయి తోటలు ధ్వంసం.
ఎంతసేపు నరుకుతారు?
Okay sir. Right. One by one.
Okay, నరికే. మొత్తం నరికే. చూడు, కత్తి పోగల చూసుకో. అంతే, వెరీ గుడ్. చూడు, కాలు, కాలు.
చూడు.
ఓ, చిన్న చిన్న మొక్కలు ఉంచుకో అబ్బాయి, అది. Very good.
నరికింది ఇటు పడేయండి, అటు పడేయకూడదు.
మళ్ళీ కొన్ని.
నీకు ఖాళీ ఉంటుంది.
ఒక దగ్గర పెట్టాలి, మళ్ళీ కాల్చాలి కదా సార్.
తీద్దాం, అందరూ తీద్దాం. తీసి మొత్తం వీడియో తీ, నరుకుతుంది.
ఒకదాని మీద ఇలాగ.
ఏ, కత్తి ఖాళీ ఉన్నాయి. కత్తి రండి, రండి, అందరూ ఒక్కొక్కడు ఒక రెండేసి పది నరికితే అందరూ అయిపోతాయి. రా, తర్వాత తీయండి. నరువు నరికితే అయిపోతాయి. కత్తులు ఖాళీ ఉన్నాయి.
రండి, రండి. కత్తులు ఉన్నాయి.
ఒక్కొక్కడు నాలుగైదు మొక్కలు నరికితే అయిపోతాయి.
ఏమవ్వదు మేడం ఇది?
నేను ఆల్రెడీ మిడిల్లో నుంచి వచ్చాను.
సర్వేయర్ గారు, మీరు కూడా ఒక దెబ్బ వేయండి, వీడియో తీస్తాను.
మేడం గారు, మీరు ఒక కత్తి పట్టుకోండి.
రారా బాబు, స్పీకర్ వీఆర్ఓ గారు, రండి మీరు, ఎలాగుంటే ఎలాగ.
సార్, పట్టుకోండి సార్, మీరు ఒకటి కత్తి.
వీళ్ళు అందరూ నాలుగేసి ఐదేసి మొక్కలు నరికితే అయిపోతాయి.
అయిపోయింది ఆల్రెడీ.
ఫారెస్టేనా? ఫారెస్ట్ మీది వస్తుందా తల్లి? మీది ఏంటమ్మా అది? సిరసపల్లి.
ఇదే సార్, జోడిగుడ్డలో ఉంది కదా.
సిరసపల్లి బ్లాక్ తల్లి. కంపార్ట్మెంట్ ఏంటి?
మామూలుగా ఇంకా అన్ని చెక్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ ఉంది.
341. మళ్ళీ అడుగుతాను మిమ్మల్ని. బ్లాక్ ఏంటమ్మా అది? సిరసపల్లి బ్లాక్. జడిగూడ బీటా? ఇదంతా కూడా జడిగూడ బీట్ వస్తుంది. కంపార్ట్మెంట్ ఏమో 341 వస్తుంది. బ్లాక్ ఏమో సిరసపల్లి వస్తుంది. ఆ? సార్ కన్ఫర్మ్ చేసి స్టార్ట్ చేసి, స్టార్ట్ చేసేది ఇక్కడ ఏంటది?